టీటీడీ పరకామణి కేసులో పిటిషనర్ పోలీసుల్ని ఆశ్రయించారు. అంతేకాదు టీవీ నైన్ తో మాట్లాడారు, చాలా కీలకమైన విషయాల్ని పంచుకున్నారు ఆయన మనతోటి. T T D Parakamani case petitioner Macharla Srinivasulu పోలీసులను ఆశ్రయించడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. టీవీ నైన్ తో మాట్లాడిన ఆయన పలు కీలక విషయాల్ని చెప్పారు. భక్తులు సమర్పించిన కానుకలు దోపిడీ కావడంతో హైకోర్టును ఆశ్రయించారన్నారు. సిఐ ర్యాంకున్న అధికారి సతీష్ కుమార్ ప్రాణాలకి భద్రత లేకుండా పోయినప్పుడు ఇక తనని కూడా వదలరు అనే భయంతోనే అధికారులకి ఫిర్యాదు చేశానన్నారు. ఆయన ఇంకా ఏమన్నారు? మరిన్ని వివరాలు మా సీనియర్ కరెస్పాండెంట్ రాజు అందిస్తారు.
రాష్ట్రంలో సంచలనం రేకెత్తించిన టీటీడీ పరకామణి చోరీ కేసు దర్యాప్తు కొనసాగుతున్న నేపథ్యంలో డిసెంబర్ రెండో తారీఖు లోపు హైకోర్టుకు టీ సిఐడి చీఫ్ రవిశంకర్ అయ్యన్నార్ నివేదిక ఇవ్వబోతున్నారు. ఈలోపే టీటీడీ పరకామణిలో ఏవీఎస్ఓగా పనిచేసినటువంటి సతీష్ కుమార్ హత్య తర్వాత తనకు ప్రాణభయం ఉందంటూ రిట్ పిటిషన్ దాఖలు చేసినటువంటి తిరుపతికి చెందిన మాచర్ల శ్రీనివాస్ మనతో ఉన్నారు. మీరు సిఐడి ఎంక్వైరీకి వెళ్ళారా? అసలు మీరు ఎందుకు పోలీసు ప్రొటెక్షన్ కావాలని చెప్పేసి మీరు అడుగుతున్నటువంటి పరిస్థితి?
సామాన్య భక్తుడు, పేదోడిని, మధ్యతరగతి కుటుంబానికి చెందిన జర్నలిస్టుని భద్రత, ఒక ఉద్యోగిగా సిఐగా ఉండే పోలీసు అధికారికి భద్రత లేకుండా మరణించాడు. అది ఆత్మహత్యని చెప్పుకున్నారు కానీ హత్యగా ప్రకటించారు ప్రభుత్వం. ప్రకటించిన ఆయనకే భద్రత లేకుండా పోయింది ఆయన ప్రాణాలకి. అటువంటిది కేసు వేసిన నాకు శ్రీవారి రక్షణగా ఉంటాడనే ధైర్యం అయితే నాకుంది, కానీ ప్రాణాలు నిలుస్తాయనే ధైర్యం మాత్రం నాకు లేదనే నమ్మకం నేటితో పోయింది. ఈ హత్య వెనక ఎవరున్నారో ఏమో తెలియదు, కానీ హత్య చేసిన తర్వాత మాత్రం ఇంత దారుణానికి ఏవిఎస్ఓ అసలు ఏమీ మాట్లాడు. ఎంత మంచి ఆయన అంటే అంత మంచి ఆయన. ఒకసారి నేను కలిసి మాట్లాడినప్పుడు కూడా కంటినీళ్ళు పెట్టుకున్నాడు. నన్ను ఉన్నతాధికారులు ముంచేశారు, నా ఉద్యోగం పోతే పోనీ శ్రీనివాస్ గారు అని చెప్పి ఏడ్చారు. వచ్చి ఆ ఏడా ఈ పెద్దవారి పేర్లు చెప్తాడనేసి వాళ్ళు చంపేశారనే అనుమానం కూడా వ్యక్తమవుతుంది.
అంటే ఏం జరిగింది అసలు? పరకామణి చోరీ జరిగింది. అసలు రవికుమారు కోట్ల రూపాయల ఆస్తులు కూడగట్టాడు. ఆ తర్వాత కోట్ల రూపాయల ఆస్తులు కూడా టీటీడీకి గిఫ్టెడ్గా ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత కూడా అసలు ఏం జరిగిందని చెప్పేసి మీరు కోర్టుకు వెళ్ళారు.
అంటే టీటీడీలో పరకామణిలో ఆయన దొంగిలించింది నూట పన్నెండు డాలర్లు అన్న అన్నారు. ఆ నూట పన్నెండు డాలర్లు కూడా లోక్ అదాలత్లో రాజీ చేసుకోకూడదు. కనీసం ఒక లడ్డు స్కామ్ జరిగినా కూడా వారిని రిమాండ్కి పంపిస్తారు. అటువంటిది ఇన్ని డాలర్లు కుంభకోణం చేసి తిరుపతి అంతా ప్రచారమైంది, ఈయన ఆస్తులనంతా దోచుకున్నారు పోలీసు వారు అనేసి. ఆ అనుమానాలంతా నాకు రావడంతో ఇది నిజమే ఉండొచ్చు, ఇది మనమైతే బయట పెట్టలేము కాబట్టి హైకోర్టును ఆశ్రయిస్తామని హైకోర్టును ఆశ్రయించాను.
అంటే సెప్టెంబరు తొమ్మిది రెండు వేల ఇరవై మూడులో ఈ కేసు రాజీ అయిన తర్వాత మీరు సేకరించిన ఆధారం అంటే మీకున్న అనుమానాలు ఏంటి?
అప్పటి ఈ టీడీపీ గవర్నమెంట్ వస్తానే నేను ఈవోని సంబంధించిన సివిఎస్ వాళ్ళని కలిశాను. కలిసినా కూడా వాళ్ళు స్పందించలేదు. ఈ స్పందించకపోవడంతో లోక్ అదాలత్లో రాజీ చేసుకున్న పేపర్ని సేకరించాను కోర్టుతో. ఆ తర్వాత ఈ గిఫ్ట్ డీడ్ పద్నాలుగు కోట్ల యాభై రెండు లక్షల విలువ చేసే ఆస్తిని టీటీడీకి గిఫ్ట్గా రాసించారు. ఆ ఆధారాలు సేకరించి నేను ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించాను.
ఏం జరిగిందని చెప్పేసి అంటే ఇప్పటి వరకు ఇప్పుడు చాలా ఆధారాలు మీరు సేకరించారని చెప్పేసి మీరు ప్రాథమికంగా ఏం జరిగింది, అసలు దీని వెనకలు ఎవరున్నారని చెప్పేసి మీరు అనుకుంటున్నారు? అసలు మీరు రక్షణ కోరేంత పరిస్థితి ఎందుకు వచ్చింది?
ఇప్పుడు ఒక గవర్నమెంట్ ఉద్యోగి సిఐగా ఉండే సిఐ క్యాడర్లో ఉండే ఉద్యోగినే చంపేశారంటే ఆయన దగ్గర ఆయన దగ్గర ఆయన వచ్చుంటే మాత్రం ఖచ్చితంగా ఎవరు నిన్ను చేసింది, ఎవరు ఈ విధంగా రాజీకి చేయించింది, ఎవరు దీని వెనకాల ఉండేవాళ్ళని ఖచ్చితంగా చెప్పుంటారు. ఆయన చెప్పనీయకుండా చేసేసి హతమార్చని అనుమానాలు నాకు కూడా వస్తుంది. అదేవిధంగా నేను పిటిషన్ వేయకూడదని ఎన్నోసార్లు బెదిరించారు ఫోన్లో కూడా. నేను అడగాల, నేను ఏడవాల, కానీ నా నేను పిటిషనరు, నేను గమ్మున ఇంట్లో కూర్చోనంటే నా మీద తప్పుడు కేసులు పెట్టడము, నన్ను ఇబ్బంది పెట్టడం చేశారే కానీ, నా కుటుంబాన్ని ఇబ్బంది పెట్టడం చేశారే కానీ ఒక్కరు కూడా నాకు సహాయం చేయలేదు.
మిమ్మల్ని విచారించింది ఎవరు అసలు?
కల్పి
మేము మీరు పోయారు కదా, రెండుసార్లు పోయారు, ఎవరు విచారించారు మిమ్మల్ని?
డీజీ గారే డీజీ గారే డైరెక్ట్గా ఎదురుగా కూర్చొని పెట్టుకొని అడిగారు, నీకు జరిగింది ఏంది, నువ్వు ఎందుకు పోయావు, మీరు అడిగినట్టే ఎందుకు కేసు పెట్టాల్సి వచ్చింది, హైకోర్టుని ఎందుకు ఆశ్రయించాల్సి వచ్చింది అడిగారు. సార్ ఇది సార్ నేను శ్రీవారి పరకామణిలో చోరీ అంటే శ్రీవారి భక్తులు చెమటోర్చి కష్టపడి ఉండిలేసిన డబ్బులు సార్, అది అది నేను మనసు తట్టుకోలేకపోయాను సార్, అందువల్లనే హైకోర్టుని ఆశ్రయించాను అని చెప్పాను.
పరకామణి కేసులో మాత్రము ఖచ్చితంగా తనకు న్యాయం జరుగుతుందన్న నమ్మకం ఉంది. శ్రీవారి భక్తులు ఎవరైతే నమ్మకంగా మొక్కుబడిగా హుండీలో సమర్పించిన కానుకలు కొల్లగొట్టుతున్నారు కాబట్టి తాను కోర్టును ఆశ్రయించాల్సి వచ్చింది. ఖచ్చితంగా తనకు న్యాయం జరగడానికి శ్రీవారి ఆశీస్సులు మెండుగా ఉన్నాయన్న అభిప్రాయాన్నే మాచర్ల శ్రీనివాస్ వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ జగదీష్తో రాజు, TV nine, Tirupati నుంచి.